హలో ఫ్యామిలీ మెంబర్స్, ఈ మా డాడీ వస్తూ వస్తూ మా అత్త పంపించిన parcel అయితే తీసుకొని వచ్చారు. ఈరోజు parcel ఏమున్నాయో చూద్దాం. parcel అయితే ఓపెన్ చేసేద్దాం. ఇది ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటున్నారా? kuwait నుంచి వచ్చింది. మా డాడీ kuwait నుంచి వస్తూ వస్తూ ఈ parcel అయితే తీసుకొని వచ్చారు. ఫస్ట్ అయితే ఇలాంటి బ్యాగ్ అయితే పంపించారు. బ్యాగ్. నెక్స్ట్ ఏంటిది? ఇది డబల్ కాట్ మంచం బెడ్షీట్ అనుకుంటా. బాగుంది కలర్. ఇదేం కలర్? వైలెట్టా? వైలెట్. నెక్స్ట్ ఇది ఏదో చిన్న బ్యాగ్ పంపించి, బాగా క్యూట్గా ఉంది కదా, కనిపిస్తుందా మీకు? నెక్స్ట్ ఇవేవో హ్యాండ్ టవల్స్ పంపించారు, ఇవి కూడా అవే. నెక్స్ట్ ఇది మామూలుగా మనం కుకింగ్ చేసేటప్పుడు వాడతాం కదా, దీన్ని ఏమంటారు నాకు తెలీదు.
Cooking dress.
Cooking dress అది. అండ్ ఇది కూడా ఇంకోటి ఏదో పంపించారు. ఈ బ్యాగ్ మా చెల్లి కోసం, బాగుంది కదా, సేమ్ మా చెల్లిలాగానే ఉంది ఇది, బాగా క్యూట్గా. ఇది మిలిటరీ బ్యాగ్. మిలిటరీ బ్యాగ్ బాగుంది కదా, ఎక్కడికైనా టూర్స్కి పోయేటప్పుడు పనికి వస్తుంది. ఇంకా ఏంటి, ఇవన్నీ స్కార్ఫ్స్, బాగున్నాయి కదా కలర్స్. అండ్ ఇదైతే బెడ్షీట్, కనిపిస్తుందా? ఇంకా ఇవేంటో బుట్టల్లాగా పంపించింది, ఏమైనా ఫ్రూట్స్ పెట్టుకోవడానికి బాగా పనికొస్తాయి కదా. ఇండియాలో కంటే అక్కడ kuwaitలో మంచిగా స్ట్రాంగ్గా ఉంటాయి ఇవి. బాగుంది కదా కలర్ ఇది కూడా. అండ్ ఇది మనం ఏమైనా ఏంటి దీనికి దేని పనికి వస్తుంది అబ్బా, వడియాలు ఏమైనా వేయించుకోవడానికి పనికి వస్తుంది. ఇవి కూడా డైనింగ్ టేబుల్ ఉన్న వాళ్ళకైతే ఇవి పనికి వస్తాయి. మా ఇంట్లో అయితే డైనింగ్ టేబుల్ లేదు ప్రస్తుతానికి. ఇది కూడా బొట్టే పింక్ కలర్, ఎంత స్ట్రాంగ్గా ఉందో చూడండి, కనిపిస్తుందా? నెక్స్ట్ ఈ పింక్ బ్యాగ్. ఇలాంటివన్నీ మా చెల్లి చూస్తే మాత్రం కొట్టేసుకుంటుంది, అందుకే మా చెల్లి రాకముందే ఎత్తి దాచిపెట్టేసుకుంటా ఇది. ఇది బెడ్షీట్ బాగుంది కదా. రేపు పొద్దున మాకు బేబీ పుడితే దీని మీద పని పెడదాం, బాగుంటది. నెక్స్ట్ ఇది పెద్ద ఐటమ్, కొంచెం దగ్గరికి రా, కొంచెం దగ్గరకు వచ్చి చూపి. చూడండి ఏంటి ఇవి వెజల్స్ పంపించింది, నాన్ స్టిక్ వెజల్స్. ఇవి kuwaitలో అయితే 20 దినార్స్ అంట, మన ఇండియా డబ్బులు ఎంతో నాకు తెలియదు. 20 దినార్స్ అంటే ఎంత ఉండొచ్చు. బాగుంది గ్లాస్ ఐటమ్.
ఏమన్నా హాలిడే ఇస్తున్నారా మేడం?
అండ్ ఇవి ఎన్ని సెట్స్ వచ్చాయో. దీనికి పైన హోల్డింగ్స్ పెట్టుకోవడానికి ఇవి ఇచ్చారు, మనం సెట్ చేసుకోవాలి. చూడండి కలర్ అయితే బాగుంది కదా. చూడండి వెనక పక్క హాట్ చెఫ్ ఆల్వేస్ హాట్ అంట.
హాలిడే ఉంటే తీసుకురా అంటున్నా అనేసి.
ఎంత స్ట్రాంగ్గా ఉంది అసలు ఇది. ఇలాంటి ఎన్ని సెట్స్ వచ్చాయి? 1 2. ఇవి మళ్ళీ దానికి వేసే మూతలు. అండ్ ఇవన్నీ కూడా. నెక్స్ట్ ఇది ఏమైనా చికెన్ కర్రీ దమ్ బిర్యానీ చేసుకోవడానికి మంచిగా పనికొస్తాయి కదా ఇవి. ఇలాంటి వాటిల్లో అయితే మనం మాడిపోయిన మనం చేసే వంటలకి మాడిపోయిన కూడా మాడిపోవు. ఇది చాలా స్ట్రాంగ్గా ఉంది కదా, కలర్ కూడా సూపర్గా ఉంది కదా. నాకైతే కలర్ సూపర్గా నచ్చింది. ఇవి ఇక్కడికన్నా అక్కడ క్వాలిటీ బాగుంటాయి, అందుకే మా అత్త పంపించింది ఇవి kuwait నుంచి. అండ్ లాస్ట్ ఈ ప్యాన్. టోటల్గా ఎన్ని సెట్స్ అంటే 1 2 3 4 5 సెట్స్ అనమాట. అంతే, ఇవైతే కంప్లీట్ అయిపోయాయి. నెక్స్ట్ ఇంకేం పంపించింది? ఇంకా అట్ లాస్ట్ బెడ్షీట్ బాగుంది కదా కలర్, మంచి డిజైన్ వచ్చింది, చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్ కూడా. అంతే, ఇవే పంపించింది, ఇంకేం లేవు. అయితే చూసారు కదా, ఇవే మాకైతే kuwait నుంచి వచ్చిన parcel. ఇక్కడ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ ఐకాన్ ఉంటుంది, ఖచ్చితంగా క్లిక్ చేయండి. అది నొక్కితే ఇంకా మేము పెట్టిన వీడియోస్ భిన్న మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తాయి. Okay, bye bye.